ఎవడికి వాడు ఈ విషయ లంపటాన్ని కట్ చేసుకోవాలి. అబ్బా అదంత తేలిక కాదండి, ఎట్లా ఎంత కష్టం అండి మనకున్నవన్నీ వదులుకోవాలంటే. ఎస్, అందుకనే గురువునే త్వమేవ మాత త్వమేవ పిత త్వమేవ మాతాశ్చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ విద్యా ద్రవిణం అంటే ఏంటి? విద్య నేర్పించేది గురువు మాత్రమే, మిగతా వాళ్ళందరూ కూడా అవిద్య నేర్పిస్తున్నారు. నిన్న మీకు ఈ విషయం చెప్పడం జరిగింది. విద్య అవిద్య ఇవి రెండు కూడా మనం తెలుసుకోవాలి. ఏంటంటే విద్య అంటే మన భారతీయ సంప్రదాయం ప్రకారం ఏ మానవుడైతే భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఈ మూడు నేర్చుకుంటాడో వాడిని విద్యావంతుడు. అంటే ఇక మనకి అష్టాదశ పురాణాలు, తర్వాత వేదాలు ఇవన్నిటి కూడా ప్రస్థానత్రయం.
ప్రస్థానత్రయం. ప్రస్థానత్రయం.
దీన్ని ప్రస్థానత్రయం అంటానంట. ప్రస్థానం అంటే ఏంటి? యాక్చువల్గా నీవు నీ యొక్క గమనాన్ని నిర్దేశించేవి ఇవన్నీ కూడా. నీ ఇష్టం వచ్చినట్టు అడుగులు వేయమని ఎట్లా మనం ఆవుని దానికి ముక్కుతాడేసి ఇష్టం వచ్చినట్టు దాన్ని పోనిస్తున్నావా, అట్లాగే మనిషిని కూడా ఈ వేదాలు ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు పోతే ఉండేటటువంటి కష్టం చెప్తున్నాయి అవి. ఓకే, నీకు వెళ్తే అప్పటికి నీకు బాగానే ఉంటుంది, కానీ తర్వాత దెబ్బలు నరకంలో పడాల్సి వస్తుంది.